హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లందరికీ సూపర్ గుడ్ న్యూస్ అండి. సుప్రీంకోర్టు పెన్షనర్లకి అనుకూలంగా సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడగానే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ పెన్షన్ నిబంధనలో ఇటీవల ఆర్థిక బిల్లు ద్వారా చేసిన సవరణల నేపథ్యంలో జూలై ఒకటి రెండు వేల పదహైదున భారత సర్వోన్నత న్యాయస్థానం Supreme Court civil appeal number double one two three of two thousand ఫిఫ్టీన్లో ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును విస్మరించడం లేదా దానికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం తీవ్ర ఆశ్చర్యాన్ని మరియు ఆందోళన కలిగిస్తోంది. ఈ కీలకమైన తీర్పు పెన్షనర్ల హక్కులకు సంబంధించి అనేక ప్రాథమిక సూత్రాలను స్పష్టం చేసింది. విచారకరమైన విషయం ఏంటంటే Shri S R Sen Gupta Indian Bank Association ఐబీఏకు రాసిన ఒక సంక్లిష్ట లేఖ మినహా ఇతర ప్రధాన పెన్షనర్ల సంఘాలు కానీ ఉద్యోగ సంఘాలు కానీ ఈ తీర్పును ప్రస్తుతం పోరాటంలో బలంగా ఉపయోగించుకుంటున్న దాఖలు కనిపించడం లేదు. ఈ ఉదాసీనత సగటు పెన్షనర్లలో గందరగోళాన్ని, నిరాశను కలిగిస్తోంది. సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్య అంశాల విషయానికి వచ్చినట్లయితే, సో తీర్పు నెంబర్ వచ్చేసి eleven twenty three bar two thousand fifteen. Pension ఒక హక్కు, భిక్ష కాదు. ఈ తీర్పులో ధర్మాసనం అత్యంత స్పష్టంగా పెన్షన్ అనేది ఉద్యోగి చేసిన సేవలకు ప్రతిఫలంగా లభించే ఒక హక్కు అని నిర్ధారించింది. ఇది ప్రభుత్వం దయతో ఇచ్చే భిక్ష లేదా వారి వీక్షణపై ఆధారపడిన చెల్లింపు కాదు అని తేల్చి చెప్పింది. రెండోది, నిబంధనల ద్వారా నిర్వహణ. పెన్షన్ అనేది నిర్దిష్టమైన నియామక నియమ నిబంధనల ద్వారా నిర్వహించబడుతుందని, ఆ నియమాల పరిధిలోకి వచ్చే అర్హులైన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పెన్షన్ పొందే తిరుగులేని హక్కు ఉంటుందని స్పష్టం చేసింది. పెన్షన్ సవరణ మరియు వేతన స్కేల్ సవరణ అవిభాజ్యం. ఈ తీర్పు గుర్తించిన అత్యంత కీలకమైన అంశాలలో ఒకటి పెన్షన్ సవరణ మరియు వేతన స్కేళ్ల సవరణ. రెండు విడద విడదీయరానివి. అనగా వేతన స్కేళ్లు సవరించబడినప్పుడు దానికి అనుగుణంగా పెన్షన్ కూడా సవరించబడుతుందనేది సహేతుకమైన మరియు చట్టబద్ధమైన సూత్రమని గుర్తించింది. ఈ రెండు ఈ రెండింటి మధ్య సహజ తార్కిక సంబంధం ఉందని వారు వేరు చేసి చూడటం సరికాదని నొక్కి చెప్పింది. కనీస పెన్షన్ గ్యారంటీ, సవరించిన పెన్షన్, ప్రాథమిక పెన్షన్ ఎంత ఉండాలి అనే దానిపైన కూడా ధర్మాసనం స్పష్టత ఇచ్చింది. సవరించిన వేతన స్కేల్కు అనుగుణంగా ఉండే కనీస పేలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే సవరించిన ప్రాథమిక పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ ఉండకూడదని పునరుద్ఘాటించింది. ఇక ఐదవది, ఆర్థిక భారం సాకు కాదు. పెన్షనర్లకు చట్టబద్ధంగా రావాల్సిన బకాయిలను లేదా పెన్షన్ ప్రయోజనాలను నిరాకరించడానికి ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది అనే వాదనను న్యాయస్థానం అంగీకరించలేదు. ప్రభుత్వాలు తమ బాధ్యతలను నెరవేర్చాలి అని, అనవసరమైన వ్యాజ్యాలను ప్రోత్సహించకూడదని, పెన్షనర్లను కోర్టుల చుట్టూ తిప్పకూడదని హితవు పలికింది. ఆరోది, పెన్షన్ అప్గ్రేడేషన్కు కూడా హక్కే. పెన్షన్ సవరణ, వేతన స్కేల్ సవరణ విడదీయరానివి అనే సూత్ర ఆధారంగా ఆధారంగా మరియు పెన్షన్ అనేది భిక్ష కాదు, హక్కు అని సమర్థించినప్పుడు తార్కికంగా పెన్షన్ అప్గ్రేడేషన్ కూడా పెన్షనర్ యొక్క హక్కే అవుతుంది తప్ప అది ప్రభుత్వం కలిగించే కల్పించే అదనపు సౌకర్యం కాదు అని వాదించడానికి బలమైన ఆధారం లభించింది. ఇక ఏడోది, డిఎస్ నకారా కేసుకు అనుగుణంగా ఈ తీర్పు యొక్క మూలాలు పెన్షనర్ల వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడిన చారిత్రాత్మక డిఎస్ నకారా మరియు ఇతర ఇతరులు వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో స్థాపింపబడిన సూత్రాలపై ఆధారపడి ఉంది. ప్రస్తుత ఆందోళనలు. సుప్రీంకోర్టు ఇంత స్పష్టంగా పెన్షన్ హక్కుగా గుర్తించి వేతన సవరణతో పెన్షన్ సవరణకు విడదీయరాని బంధం ఉంది అని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు ఇటీవల ఆర్థిక బిల్లు ద్వారా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ విషయంలో పూర్తి విచక్షణ అధికారాన్ని తీసుకునే చట్ విధంగా చట్ట సవరణలు చేయడం పైన పెన్షన్ పేర్కొన్న తీర్పు స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని పెన్షనర్లు భావిస్తూ ఉన్నారు. పెన్షనర్లను పాతవారు, కొత్తవారు అని లేదా పదవీ విరమణ తేదీ ఆధారంగా విభజించి ప్రయోజనాల్లో వ్యత్యాసం చూపడం సరైన విధానం కాదని, ఇది నకారా కేసు మరియు civil appeal eleven twenty three bar two thousand fifteen తీర్పుల స్ఫూర్తిని దెబ్బతీస్తుందని వారు వాదిస్తూ ఉన్నారు. Civil appeal eleven twenty three bar two thousand fifteen తీర్పు పెన్షనర్లకు ఒక బలమైన చట్టపరమైన రక్షణ కవచం లాంటిది. ఈ తీర్పులోని సూత్రాలు చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో సంఘాలు ఎందుకని దాన్ని ఎందుకు సమర్థవంతంగా ఉపయోగించుకోవటం లేదనేది సగటు పెన్షనర్లకు అంతుబట్టని కలవరపెట్టే ప్రశ్న. సుప్రీంకోర్టు తీర్పులను గౌరవిస్తూ పెన్షనర్ల హక్కులను పరిరక్షించే దిశగా ప్రభుత్వం మరియు సంబంధిత సంఘాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది అనేది చెప్పవచ్చు.